Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Already నిన్న మనం రెండు ఆటలు చూసాం కదా, mom and son challenges, Maurya నేను. సో ఇవాళ వచ్చేసి థర్డ్ గేమ్ అనమాట. Welcome Maurya, welcome to your seat. So ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాము. pulimeka ఆటలు మీ అందరికీ తెలిసిందే కదా, ఎక్కువ పల్లెటూరుల్లో గట్ల మీద కూర్చుని చెట్టు కింద ఆడుతూ ఉంటారు.
ఇవాళ వినాయక
సో అటువంటి ఆటల్లో ఇది ఒక మోడల్ అనమాట.
ఇంకా
సో కొన్ని ఆటల్లో వచ్చేసి 3 పులులు 21 మేకలు, 3 పులులు 19 మేకలు అట్లా ఉంటాయి కదా.
వస్తుంది.
ఇక్కడ వచ్చేసి మనం ఈక్వల్గా తీసుకున్నాం అనమాట, 6 పులులు 6 మేకలు లాగా. సో ఎవరైనా పులు అనుకోవచ్చు, ఎవరైనా మేక అనుకోవచ్చు, సో నో ప్రాబ్లం ఇందులో.
నేను చేసుకుంటాను.
బట్ ఫస్ట్ కాయిన్ మాత్రం చూడు మౌర్య, ఫస్ట్ మిడిల్లోదే జరపాలి. మిడిల్లో కాకుండా ఇటు సైడ్ది కానీ ఇటు సైడ్ది కానీ జరిపితే ఇటు సైడ్ వాళ్ళకి కాయిన్ జరిపే ఛాన్స్ ఉండదన్నమాట. సో అందుకని మిడిల్ కాయినే జరపాలి. సో ఫస్ట్ మూవ్ ఎవరు చేస్తారు మౌర్య, నువ్వా నేనా? నేనా? ఓకే. సో నేను మూవ్ చేశాను. ఇప్పుడు ఏమవుతుందంటే మౌర్య ఇటు జంప్ చేశాడు కాబట్టి ఈ కాయిన్ మౌర్యకు వచ్చేస్తుంది అనమాట. అంటే మౌర్య నా కాయిన్ ఒకటి చంపేశాడు అనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు నాకు ఛాన్స్ వచ్చింది. సో నేను ఒకటి మౌర్య తీసేసుకున్నాను. సో ఓకే, అటువైపు జరిపాడు. సో ఈ ఆట మీకు ఆల్రెడీ తెలిసినట్లయితే మోస్ట్ ప్రాబబ్లీ అందరికీ తెలుస్తుంది. ఈ రోజుల్లో పిల్లలకైతే తెలియట్లేదు, ఎంతసేపు సెల్, మొబైల్, టీవీ పట్టుకుని కూర్చుంటున్నారు. దాని బదులు ఇట్లాగా ఇండోర్ గేమ్స్ ఆడితే మంచి తెలివితేటలు పెరుగుతాయి, అట్లాగే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ పెరుగుతాయి, కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. సో ఇట్లాంటి గేమ్స్ అయితే మంచిదన్నమాట. సో నెక్స్ట్ రండి. సో ఇక్కడికి అయితే నాకు ఒక కాయిన్ వచ్చేసింది. నెక్స్ట్ అది నాది బ్లూ. అలా మూవ్ చేయకూడదు, నీ దాని మీద నుంచి నువ్వు జంప్ చేస్తే చేయకూడదు, ఒక మూవ్ ముందుకెళ్ళాలి అంతే.
చెప్పు, నేను అలవాట్లేదు.
సో నెక్స్ట్ మౌర్య, అదిగో నీకు ఛాన్స్ ఇచ్చినా నువ్వు రావట్లేదు.
Okay.
మరి అదే. సో మీకు కూడా ఆట తెలియాలని చెప్పి మౌర్యకైతే ఛాన్స్ ఇచ్చేసి చెప్పాను అనమాట జంప్ చేయొచ్చని. సో నెక్స్ట్ అంతే, ఒక కాయిన్ జరుపుకో ఎటైనా. ఇటు వచ్చేసింది. నెక్స్ట్ నువ్వే. నెక్స్ట్ సో ఆ ఆట ముందుకు సాగదు, మీకు ఆట తెలియాలని చెప్పి నేను ఇటు జరిపేశాను. లేదా నేను ముందుకు జరుపుకుంటే నా కాయిన్ చావదు, బాగానే ఉంటుంది, గేమ్ ఇంకా కంటిన్యూ అవుతుంది. బట్ మౌర్యది ఒక్క కాయినే ఉంది కాబట్టి వాడికి ఛాన్స్ ఇచ్చేసాను నేను. అయినా ఛాన్స్ ఉపయోగించుకోలేకపోయాడు మౌర్య.
నాకు తెలుసు, ఎందుకు ఇక్కడ జరిగితే దీన్ని చంపేస్తున్నాను.
ముందు జరుపు మరి, ఇక్కడిక్కడ జరుపుకుంటే ఉపయోగం ఉండదు కదా.
నేను ఇక్కడ జరిగితే నాకు కాయ వచ్చింది కాకపోతే నువ్వు ఇక్కడ చంపేస్తాను.
సరే, ఇప్పుడు అలా ఎంతసేపు ఆడినా నీకు యూజ్ ఏంటి? అయిపోయింది. ఇప్పుడైనా చంపేశాక అయిపోయింది. సో ఇదండి ఈ ఆట. ఈ ఆట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాగే ఇంకో చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట pulimeka ఆటల్లోనే. రోజుకొక గేమ్ అయితే చూద్దాం మనం. Like, share and subscribe.